హాయ్ అండి, నేను మీ Vennela. Welcome back to our channel Vennela cooks and crafts. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు bread halwa ఎలా ప్రిపేర్ చేయాలో నా స్టైల్లో మీకు చూపించబోతున్నానండి. మరి ప్రాసెస్ ఏంటో చూసేద్దామా రండి. మరి మీలో ఎంతమందికి bread halwa అంటే ఇష్టమో కామెంట్ చేసేయండి. ముందుగా బ్రెడ్ పీసెస్ని ఇలా ఆయిల్ వేసుకొని టూ సైడ్స్ టోస్ట్ చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అన్ని పీసెస్ని ఇలా కాల్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని అందులో two to three tablespoons నెయ్యి వేసుకొని మన ఇంట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా చిన్న పీసెస్గా తీసుకొని బాగా వేపుకోవాలండి. నేతిలో వేపుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. నెయ్యి అవైలబుల్గా లేకపోతే ఆయిల్లో అన్నా చేసుకోవచ్చు. చూడండి, డ్రై ఫ్రూట్స్ కూడా ఇలా వేగిపోయాయి కదా, ఇవి ఇవి కూడా పక్కన ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ కప్పు పంచదార వేసుకున్నాను నేను. అందులో కొంచెం వాటర్ పోసుకొని మనం షుగర్ సిరప్ రెడీ చేసుకోవాలి. అందులోనే ఒక చిటికెడు ఫుడ్ కలర్ కూడా వేస్తున్నాను. ఫుడ్ కలర్ కూడా వేసి బాగా పంచదార మొత్తం కరిగేదాకా బాగా కరిగిపించుకోవాలి. చూడండి, ఈ విధంగా పంచదార కూడా బాగా మెల్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే టోస్ట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ అన్నిటినీ ఆ షుగర్ సిరప్లో వేసి బాగా స్మాష్ చేయాలి. తర్వాత హాఫ్ కప్ పాలు పోసి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే bread halwa రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.